హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో చాలా హెల్దీగా ఉండే ఒక కొత్త స్వీట్ రెసిపీని చేయడం చూపిస్తున్నాను. పిల్లలకి, ఇంట్లో వాళ్ళకి ఏమైనా స్వీట్ చేసి పెట్టాలనుకున్నప్పుడు ఇలా ఒక కప్పు గోధుమ రవ్వలో ఒక చెక్క కొబ్బరిని వేసి కొత్తగా స్వీట్ రెసిపీని తయారు చేసి పెట్టండి. సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. సో ఇలా గోధుమ రవ్వ, కొబ్బరి, బెల్లం వేసి చేయటం వలన బలంగా కూడా ఉంటుంది. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే చాలా ఈజీగా చేసి పెట్టేయచ్చు. 2 or 3 days వరకు ఈ స్వీట్ అయితే నిల్వ ఆగుతుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మిక్సీ జార్లోకి ఒక కప్పు గోధుమ రవ్వను వేసుకోవాలి. 4 యాలకులను కూడా వేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన రవ్వని గిన్నెలోకి వేసి పావు కప్పు మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. మిల్క్ పౌడర్ లేకపోతే దాని ప్లేస్లో ఒక పావు కప్పు పాలనైనా వేసుకోవచ్చు. మనకి స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. 2 టేబుల్ స్పూన్ గోధుమ పిండిని వేసుకోవాలి. పావు టీ స్పూన్ సాల్ట్ని వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి మళ్ళీ ఒకసారి కలిపి వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండే విధంగా నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. కప్పు రవ్వకి కప్పు నీళ్లు సరిపోయాయండి. ఇలా కొద్దిగా లూజ్గా కలుపుకున్న రవ్వ నీళ్లను పీల్చుకొని గట్టిగా అవుతుంది. ముప్పావు కప్పు కొబ్బరి ముక్కల్ని తీసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఒక చెక్క కొబ్బరి ముక్కలండి. ఈ కొబ్బరి తురుముని కూడా పిండిలో వేసి కలుపుకోవాలి. ఇలా గట్టిగా ఉంది కాబట్టి ఇంకొద్దిగా వాటర్ని వేసి కలుపుకోవాలి. పిండిని కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు పిండిని నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత పిండిలో ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడాని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ అయినా కలుపుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేయాలి. ఆయిల్నైనా వేసుకోవచ్చు, కానీ నెయ్యిని వేస్తేనే స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇలా అంతా స్ప్రెడ్ చేసి పిండి మొత్తం వేసి అంతా ఒకసారి సెట్ చేయాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. ఇది వేగటానికి కనీసం 25 నిమిషాల నుంచి 30 నిమిషాల వరకైనా పడుతుంది. అంతలో బెల్లం సిరప్ని తయారు చేసుకుందాము. గిన్నెలోకి ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మీకు స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే కప్పు బెల్లాన్నైనా వేసుకోవచ్చు, కానీ ఇది కరెక్ట్గా సరిపోతుంది. పావు కప్పు నీళ్ళను వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పాకం రానవసరం లేదు, లైట్గా వేళ్ళకి స్టిక్ అవుతూ ఉంటే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగి మన చేతికి లైట్గా జిగురుగా అంటుతున్నప్పుడు స్టవ్ను ఆపి కొద్దిగా చల్లారనివ్వాలి. 25 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. రొట్టి కూడా పై వరకు వేగిపోయింది. ఇప్పుడు వెనక్కి తిప్పి ఒక 2 మినిట్స్ వేగనిస్తే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇలా వేగిన రొట్టెని తీసేసి ఈ రొట్టె పైన ఫోర్క్తో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టినా పర్వాలేదు, లేకపోయినా పైన ఎయిర్ గ్యాప్స్ ఉన్నాయి కదా, దానిలోంచైనా బెల్లం సిరప్ వెళ్తుంది. కానీ మనం ఇలా హోల్స్ పెట్టడం వల్ల మొత్తం అంతా కూడా ఈవెన్గా బెల్లం సిరప్ పడుతుంది. కాబట్టి ఇలా హోల్స్ పెట్టి బెల్లం సిరప్ని రొట్టె పైన వడపోసుకోవాలి. బెల్లం సిరప్లో డస్ట్ లాంటిది ఏమైనా ఉంటే తొట్టిలో ఉండిపోతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని రొట్టె బాగా పీల్చుకొని సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. ఇలా 10 నిమిషాలు వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత ఈ రొట్టె మొత్తం కూడా బెల్లం పాకాన్ని అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది కదా. ఇంతేనండి, చాలా హెల్దీ అయిన గోధుమ రవ్వతో స్వీట్ రెసిపీ రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చిందండి. సో ఇలా తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. మీకు వీలున్నప్పుడు చూడటానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.